జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, బుధవారము, తేదీ 3వ తారీఖు 1 నెల 2024వ సంవత్సరము. సూర్యోదయం ఉదయం 6:48 నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం 5:46 నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి సప్తమి. సప్తమి ఈరోజు 7:49 PM వరకు, తదుపరి అష్టమి. నక్షత్రం ఉత్తర నక్షత్రం ఈరోజు 2:47 PM వరకు, తదుపరి హస్త నక్షత్రం. చంద్రరాశి కన్యారాశి. వర్జము రేపు 12:09 AM నుండి 1:57 AM వరకు. దుర్ముహూర్తం 11:55 AM నుండి 12:39 PM వరకు. రాహుకాలం 12:17 PM నుండి 1:39 PM వరకు. అమృత గడియలు ఈరోజు 6:40 AM నుండి 8:28 AM వరకు. యోగము సౌభాగ్య యోగము ఈరోజు 5:32 AM వరకు, తదుపరి శోభన యోగము. కరణము విష్టికరణము ఈరోజు 6:32 AM వరకు, తదుపరి భవకరణము. నక్షత్రం పాదాల వారీగా ఉత్తర నక్షత్రము రెండవ పాదము ఈరోజు 1:16 AM వరకు. ఉత్తర నక్షత్రం మూడవ పాదం ఈరోజు 8:02 AM వరకు. ఉత్తర నక్షత్రం నాలుగో పాదం ఈరోజు 2:47 PM వరకు. హస్త నక్షత్రం ఒకటో పాదం ఈరోజు 9:31 PM వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయం గుళిక కాలము 10:55 AM నుండి 12:17 PM వరకు. యమగంట కాలము 8:10 AM నుండి 9:33 వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమంలో చంద్రోదయం రేపు 4వ తారీఖు అవుతుంది 12 గంటలు అంటే AM. చంద్రాస్తమం 11:36 AM. దిన ప్రమాణం 10:57, అభిజిత్ సమయం 12:17 PM. రాత్రి ప్రమాణం 11:02. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం, భూమి శుభం, హోమాహుతి గురు శివవాసం, శ్మశానవాసము. ప్రయాణాలకు దిశ ఉత్తర దిశ. అయితే బుధవారం ఉత్తర దిశ ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే తులసి ఆకు, నువ్వులు, కొత్తిమీర తిని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. తారాబలం ఈరోజు 2:47 PM వరకు ఉన్న తారాబలం ప్రకారం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. అదేవిధంగా రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్ర తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైద్ర తార కనుక మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి ప్రత్యక్ష తార కనుక మంచిది కాదు. తర్వాత ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మకముల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార కనుక మంచిది. ఈరోజు 2:47 PM నుండి తారాబలము రోహిణి హస్తశ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మాత్రం నైదన తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సాధన తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్ష తార కనుక మంచిది కాదు. అశ్విని మఖ మూల వారికి క్షేమతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. మరి కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగిన రాసులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. కుంభరాశి వారికి అష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, తులరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు, దూర ప్రయాణాలకు మంచిది కాదు. గాతవారం ఈరోజు కర్కాటక రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించడం మంచిది కాదు. నూతన ఆభరణలు ధరించడం మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనం మొదటిసారి నడపకూడదు. మరి దూర ప్రయాణం కూడా చేయకూడదు. ఎట్టి పరిస్థితిలో దూర ప్రయాణాలు చేసినప్పుడు తప్పకుండా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. నూతన గృహప్రవేశం కూడా పనికిరాదు. జై గురుదత్త, జై కాళీ.